మేము అధికారంలోకి వచ్చే నాటికి ఇక్కడ 2,836 కోట్ల 78 ఎన్టీఆర్ వైద్య సేవకు అంటే ఆరోగ్యశ్రీ నుంచి కొత్త ప్రభుత్వానికి వచ్చిన చెల్లించాల్సిన బకాయిల మొత్తం ఇంత పెద్ద మొత్తంగా వారసత్వంగా వచ్చింది అధ్యక్ష. క్లెయిమ్స్ అప్రూవ్ చేసినవి 2,221 కోట్లు అయితే ఏపీ మెర్కీకి ఇవ్వాల్సింది దాదాపు 300 కోట్లు. అదేవిధంగా స్క్రూటినీలో ఉన్నవి అప్పటికి ఆనాటికి 320 కోట్ల దాకా మొత్తం కలిపి వెరసి 2,834 కోట్లు బకాయిల రూపంలో వచ్చింది అధ్యక్ష. అయితే వాటిని చెల్లించుకుంటున్న పోతున్నాం. ఆర్థిక వనరుల లేమి దృష్ట్యా వాటిని నెట్వర్క్ ఆసుపత్రులతో మాట్లాడుతూ ఉంటున్నాం. గతంలో నెట్వర్క్ హాస్పిటల్లో చెప్పారు, గత ఆర్థిక సంవత్సరంలో పూర్తిగా 23-24 సంవత్సరానికి చెల్లింపులు చేయలేదని, 13 సార్లు నోటీసులు ఇచ్చినప్పటికి కూడా గతంలో ప్రభుత్వం స్పందించలేదనే విషయం వారు తెచ్చారు. అయితే మేము ఈ సేవలు, వైద్య సేవలు, నాణ్యమైన వైద్య సేవలు పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఎటువంటి అంతరాయం కలిగించ లేకుండా చేయాలనే ఉద్దేశంతో బకాయిలు చెల్లిస్తూ వస్తున్నాం అధ్యక్ష. ఇది జరుగుతున్నది. అయితే ఈ వీటికి వచ్చేసరికి అధ్యక్ష సపరేట్గా చేసి చూడాలని చెప్పారు అశోక్ బాబు గారు. వాటి మీద ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తాం అధ్యక్ష. తర్వాత ఎయిడెడ్ వాళ్ళకైతే ఎన్టీఆర్ వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే వారు చెప్పినట్టుగానే ఎంప్లాయీ చెల్లించాల్సిన మొత్తం ఏదైతే ఉందో అది మేనేజ్మెంట్ చెల్లించడానికి లేదా ఎంప్లాయీ చెల్లించడానికి ముందుకు వస్తే ఎన్టీఆర్ వైద్య సేవ కింద మిగిలిన 50% చెల్లించి వారికి సేవలు అందించి వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష.